మరి జ్యోతిలు అనుకుంటా ఇంకా కొన్ని పేపర్లలో చిన్నపాటి వర్షానికి చెరువులు తప్పిస్తుందంట రైట్ ఇప్పుడేమో అందుకే చెమడబెట్టినా అంత చెమడబెట్టినా అన్ని తిరుక్కొని వచ్చినా అందువల్ల ఏం చెప్తున్నా రేపు పొక్లి పెడతారు ఎక్కడా చిన్నపాటి వర్షం కల్పించినారని తలపించినారని చూసి చెప్పినారే రాసినారే వాళ్ళ వీధిలో పెడుతున్నా కాలువలు పూడ్చి ముందర పక్కన షెడ్లు వేసుకొని మరి చిన్నపాటి వర్షానికే చెరువులు తప్పిస్తాను తప్పించకో చేస్తా హైదరాబాద్ అని పెట్టినారు రేపు పొద్దున్నే ఆరున్నరకే మూడు తం పెట్టినా రోడ్లన్నీ చూసి వచ్చిన నీళ్ళు ఉండకూడదు కరెక్ట్ మీరు కరెక్ట్ నేనే ఈ చిన్నపాటి వర్షానికి వచ్చిన రాసినారే రెండుగా చెక్ చేసి వచ్చిన ట్టింది ఆ లైన్ అంత కొట్టాలి ఎందుకంటే వర్షం నీళ్ళు పోవాలంటే వర్షం నీళ్ళు పోవాలంటే ఏం చేయలేదు తమ్ముడు కాలం ఉండే అన్ని కట్టడాలు తీసేయాలి మర్నాడు వస్తుంది పేపర్లో మా కాలనీ అంత బాగుపడింది జ్యోతి రాస్తాడు ఈనాడు రాస్తాడు ఇంకా ఆయన విశాల ఆయన రాస్తాడు ఈరోజు చిన్నపాటి కాదు ఉరుములు జరుములతో వచ్చిన వర్షానికి కూడా సార్ నీళ్ళు నిసలేదు థ్యాంక్స్ టు ప్రభాకర్ రెడ్డి ఎంతగా రాస్తారు రాస్తే నాకేం కాలేదులే ఇంతకన్నా మంచి మున్సిపాలిటీ ఉందా ఇంతవరకు ఏడాడు తిరిగి వచ్చినా చూస్తారండి ఏమైంది ఐదేళ్లలో నాశనమైన మున్సిపాలిటీని చేయాలంటే వేల కోట్లు కావాల ఎవరో కడుపులు పట్టుకొని కాళ్ళు పట్టుకొని చేస్తారు ఎందుకంటే ఇది నా బాధ్యత మా ఊరు పొద్దండే లేపోతా అప్పుడు చిన్నపాటి వర్షానికి కూడా నీళ్ళు నిలవడం గంటల తరబడి పడినా నీళ్ళు నిలవడం ఖచ్చితంగా కొడుతున్నా నేను ఎవరి మీద ద్వేషంతో కాదు మరి పత్రికల్లో ఆ మాదిరి రాసిన దానికి మరి ప్రజలు అవస్థపడతారు కాబట్టి రే పొద్దునే ఐదు అడిగిన ఒకటి కాదు రెండు కాదు నాకు మా మున్సిపాలిటీకి మూడు ఉన్నాయి చిన్న చిన్నవి రెండు ఉన్నాయి నాది ఉంది మళ్ళీ మా వాళ్ళు అన్నీ ఉన్నాయి ఒకటేసారి ఒకటే నిమిషానికి మళ్ళీ పై వీడతా పీకుతున్నా రాయండి మీరు అప్పుడు రాయండి దౌర్జన్యంగా మా కాలువలు మా ఇండ్లు పీసిన రాయండి నేను వద్దంటే అడుగు ఎంత పేపర్ ఉందని ఇష్టం అని రాస్తారా మీ తప్పులేం లేవా అండర్ గ్రౌండ్ లేవాలా స్నానం నీళ్ళు పోవాలా మీరు రెస్ట్ రూమ్కి పోతే టాయిలెట్కి పోతే ఆ నీళ్లు పోవాలా గిన్నెలు కడుక్కుంటే నీళ్లు పోవాల మీ గుడ్డలు ఒత్తుకుంటే నీళ్లు పోవాల పోలీస్ స్టేషన్ దగ్గర ఇరవై ఏడు లోపలికి తవ్వి ఏమన్నా తెలుసా శానిటరీ సండే సండే నెలకు ఒకసారి ఉంటుంది లేడీస్ శానిటరీలు శానిటరీ అంటే ఏమి యూతల లీక్ కాకుండా ఉండాలి డైపర్లు స్పూన్లు సలాకులు గ్లాసులు దయచేసి చూడండి దయచేసి చూడండి ఇవే ఏమంటారు ఎడున్నాడు నా కొడుకు చైర్మన్ నా కొడుకు ఏడున్నాడు చైర్మన్ నా కొడుకు నేను అదే తిరిగితే మిమ్మల్ని యా నా కొడుకు యా అంటే ఎలా ఉంటది మీ తప్పుదాలకు మేము ఇది చేస్తాను లక్షలు ఖర్చు పెడుతున్నాం ఈరోజు రాసివాడ ఇండ్లు కాలం దాటి పైకి వచ్చింది మరి నీ ఇండ్లు ఎట్లుంది ఇంకో ఉన్నాడు ఇంతకుముందు పాపజ్యోతి వాడు చంద్రగాడు వాడి ఇండ్లు ఏడుంది టేఎస్ కాలనీలా నీళ్ళు టీక్త ఎప్పుడు నువ్వు అది పెద్ద రోడ్డు అవుతుంది మొత్తం యువతాకి వచ్చినాడు ఎస్సీలు ఎస్టీలు లే లే జ్యోతి చంద్రగా ఎక్స్ కట్ట పంపించినవరా బెదిరిచ్చి అనుకుంటాను నువ్వు అయిపోయిందని నా కొడక్క నీకు తేరస్కాని నీ ఇండ్లు కిందికి పడుతుంది ఎందుకంటే ఇదే ఇట్లనే మురిగిపోతుంది అవద్దు అండి సెచ్యువేషన్ ఏముంది రాయండి పొద్దున్న లేస్తానే కష్టపడే మున్సిపాలిటీ ఇది ఒకటే మీరు రాసిన దానికి కాదు మరి మీ ఇండ్లే మీ ఆడున్నాయి తండ్రి అందరు అట్లా ఉన్నారు మేము అన్నీ చూసుకోవాలి బీదోళ్ళు వాళ్ళ గుండేది ఇంత స్థలం ఎలా పోతారు వాళ్ళు మీరు రాసిందే రాసిందేనా పొద్దున్నే రెడీ ఉండండి వద్దన్నే రెడీ ఉండండి ఏం చెప్పి రాసినారే లే అమ్మ రాసిన వాళ్ళకి చెప్తాను లే ఇంతకన్నా మంచి మున్సిపాలిటీ ఉందా నా కొడుకల్లరా చెప్పండిలే ఇంతకన్నా మంచి మున్సిపాలిటీ ఉందరా పొద్దున్న లేస్తానే పనిచేసే స్టాఫ్ ఉంది పొద్దున్న లేస్తానే కౌన్సిలర్లు ఉన్నారు ఐదేళ్ళు చెడగొట్టినారు కదా ఎంత లోతుకున్నారా లక్ష్మీనారాయణ థియేటర్ దగ్గర ఇప్పుడు దిగాలంటే ముప్పై ఆరు అడుగులు దిగాల అంద లోపలు ఉన్నాయి మొత్తం నాశనం చేసిపోయినారు మీరు సెటప్ చేస్తాను మరి కాల మీద ఇల్లు ఉన్నాయి ఏదో చిన్న పాప కట్టుకుంటారు ఒక సెంటు ఉంటే వాడు ఏదో పోతాడరా ఏదో చేస్తాడు ఇది మరి పెద్ద వర్షం వస్తే నేనేం చేయాలి వర్షం వస్తే ఇప్పుడు ఏం చేయమంటా అన్ని పీకమంటావా కానీ మీ ఇల్లు అయితే పీకుతానా వాడు పాత లో ఆంధ్రజ్యోతి చంద్రా గాంధీ పీకుతా ఇప్పుడు రాసిన వాళ్ళు పీకుతా అప్పుడు తెలుస్తుంది నీకు బాధ ఎట్లుంటుంది నువ్వు స్టైడ్ రాసిందే రాసిందా వచ్చినాడు ఇప్పుడు ఆంధ్రజ్యోతి పీక్తారా వాళ్ళ ఇళ్ళు పీక్తానా వచ్చినాడు ఇప్పుడు వచ్చినాడు పిక్తారీక్తా ఏంది ఈ టీవీ ఉంది ఈనాడు వల్లది ఆ పాత చంద్రా గాంధీ చున్ను చిరుదులు పడతాడంటే ఊర్లో సముద్రం అంటే మాట్లాడతారు నేనైతే బిక్తా లేవు నేను కూడా రైట్ మా